దేవుడు నాతో ఎలాగ మాట్లాడుతున్నాడు అంటే, దేవుడు చెప్పాడు. ఏమని చెప్పాడంటే, నేను ఉన్నవాడునైనా దేవుడను, నేను నా నోరు తెరిచి మాట పలికితే సృష్టి కలుగుతుంది. నేను నా రాజ్యంలో నా సింహాసనం మీద కూర్చొని నా నోరు తెరిచి నీతో మాట్లాడటం లేదు. నేను నా నోరు తెరవకుండా నా రెండు పెదాల నుండి స్వరాలను భూలోకానికి పంపి, భూలోకంలో జీవిస్తున్న నీ వద్దకు పంపి, ఆ స్వరాలతోనే నేను నీతో మాట్లాడుతున్నాను. నేను గతంలో కూడా ప్రవక్తలను, నాయకులను ఎంచుకున్నాను. వారితో కూడా నేను నా నోరు తెరిచి మాట్లాడలేదు. వారితో మాట్లాడిన రీతిగానే ఇప్పుడు నీతో కూడా మాట్లాడుతున్నాను అని దేవుడు నాకు చెప్పాడు. ఉన్నవాడు అయిన దేవుడు. దేవుని ప్రజలైన వార్లరా, మీరు కూడా తెలుసుకోండి దేవుడు ఎలాగ మాట్లాడతాడో.